ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనేది Chandrababu నాయుడు గారు చెబుతున్నమాట. అందుకే జీతాలు కూడా పింఛన్తో సమానంగా వేసేస్తాము అన్నారు మొన్న. ఓకే, తర్వాత అన్న తర్వాత పడలేదు అనేది, తర్వాత పడ్డాయి లేటుగా అనేది ఓకే, అది నెక్స్ట్ నుంచి టంచనగా ఒకటో తారీఖున పడతాయేమో చూడాలి. కాకపోతే విద్యుత్ ఉద్యోగులు మాత్రం నిరాశతో ఉన్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా విద్యుత్ సిబ్బంది సమస్యల మీద ఉద్యోగ సంఘాలు ఒత్తిడి చేయడంతో విద్యుత్ సౌదాలో సమావేశమైన హెచ్ఆర్ కమిటీ వారి డిమాండ్ల మీద ఎటూ తేల్చకుండా సమావేశాన్ని అర్ధాంతరంగా ముగించేసిందట. ఈ నేపథ్యంలోనే సిబ్బంది తీవ్ర నిరాశకు గురయ్యారు అనేది. ఎందుకంటే ట్రాన్స్కో జేఎండి కీర్తి చేకూరు నేతృత్వంలో విద్యుత్ పంపిణీ సంస్థ సిఎండీలు సంతోష్ రావు అలాగే భాస్కర్ పృథ్వీతేజ్ సమక్షంలో హెచ్ఆర్ కమిటీ సమావేశం జరిగింది. దాదాపు డెబ్బై పెండింగ్ సమస్యలపై చర్చించేందుకు విద్యుత్ సంస్థల్లోని అన్ని సంఘాల నేతలను ఆహ్వానించారు. కానీ కొన్నింటిపై మాత్రమే మొక్కుబడిగా చర్చించారు. సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు ప్రకటించకపోవడంతో యూనియన్ నేతలు పెదవి విరిచారు. కొంతమంది అధికారులు దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి కనీసం సమయం కేటాయించకపోగా ఉన్న నిబంధనలను మారుస్తూ కొత్త సమస్యలు సృష్టిస్తున్నారని ఆవేదన కూడా వ్యక్తం చేశారు అనేది. అంటే ఇక్కడ మొన్న అంగన్వాడీలు తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్లతో వాళ్ళు ధర్నా చేశారు, వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. ఇప్పుడు విద్యుత్ ఉద్యోగుల వంతు వచ్చింది. కాకపోతే ఇలా సమావేశాలు అర్ధాంతరంగా ముగించి వెళ్ళిపోతే వీళ్ళు కూడా రేపొద్దున్న ఎలాంటి నిరసనకు పిలుపునిస్తారు, ఎలాంటి ధర్నాకు పిలుపునిస్తారు అంటే మరి ఇవన్నీ అధిష్టానం వరకు వెళ్తున్నాయా, Chandrababu గారి నాయుడు గారి దృష్టికి వెళ్తున్నాయా, లేదంటే ఉద్యోగుల్లో ఎంత చేసినా ఎలాంటి అసంతృప్తి కామనే అని లైట్ తీసుకుంటున్నారు.